శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ, ప్రమాదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది. శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం, శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం, శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ, అర్ధాష్టమ శని కానీ, షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు, అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి. వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి? శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం. మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా షష్టాష్టమంలో, ద్వాదశాష్టమంలో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది. ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పుకుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం. శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు. ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక, తదుపరి శనితో రాహు కలయిక, దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం. ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం, దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, ఆ ఫలితాలు శుభసూచికమా అశుభ సూచికమా, శుభమైతే ఆ శుభసూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. అర్ధాష్టమ శనీశ్వర స్థానం నడుస్తూ ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది మేషరాశి వారికి. అందులోనూ ఇప్పుడు కాలమాన పరిస్థితుల ప్రకారంగా శని వక్రీభవించి చూస్తున్నాడు. అక్టోబర్ వరకు కూడా అతను వక్రీభవించి చూడటం వల్ల అనుకున్నటువంటి పనుల్లో చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇది వరకు నేను ఇలా ఉండేవాడిని కాదు, ఎందుకు ఇలా ఉన్నాను అనేటువంటి సందిగ్ధం, ఎప్పుడు ఒంటరిగా ఉండాలి అనేటువంటి ఆలోచన, నేనేదో చేయగలను, నేను ఎందుకో ఏదో చేయలేకపోతున్నాను, ఎవరన్నా నాకేమన్నా చేస్తున్నారా అనేటువంటి అనుమానం, ఇవన్నీ కూడా ఈ మేషరాశి వారిని పట్టి పీడిస్తూ ఉంటాయి. పదో తారీఖు అక్టోబర్ వరకు కూడా ఈ మేషరాశి వారు శని ప్రభావం వల్ల కళావిహీనంగా తయారవ్వడం, దేని మీద కూడా శ్రద్ధ లేకపోవడం, ఏ రంగంలో అన్నా అడుగు పెడతామంటే భయం, నేను చేయగలను అనేటువంటి మళ్ళా తొట్టరపాటుతనంతో చేయగలను అని తనలో తాను నిర్ణయించుకోవడం, ఇది వరకు కంటే ఇప్పుడు నా మీద నాకు ఒక నమ్మకం ఏర్పడుతుంది అనే ఒక ఆలోచన రావడం, ఇంతలోనే నేను ఎందుకు పనికిరానా అనేటువంటి అనుమానం కలగడం, ఇవన్నీ కూడా శని ప్రభావం వల్ల మేషరాశి వారికి జరిగేటువంటి ఫలితాలు. ఆరోగ్యం విషయంలో అంతా బాగానే ఉంటుంది, కానీ ఆగస్టు తర్వాత ఆగస్టు ఇరవై మూడు నుంచి సెప్టెంబరు ఇరవై రెండో తారీఖు వరకు కూడా కీళ్ళకి సంబంధించి చాలా ఇబ్బందులు ఏర్పడటం, ఈ పైల్స్ అనేటువంటివి రావడం, తర్వాత ఎంతో శ్రమ పడిపోతున్నాను అనేటువంటి ఒక భావనకు గురైపోవడం అనేది జరుగుతుంది. మేషరాశి వారు శని ప్రభావాన్ని అధిగమించుకోవడానికి గాను ఈ మూడు నెలలు కూడా, అంటే జరిగి వచ్చేటువంటి అక్టోబర్ పదో వరకు కూడా ప్రతినిత్యము ఉదయం నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేయడం, నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనేటువంటి మంత్రోచ్చారణ చేసుకోవడం చాలా మంచిది. కుదిరినప్పుడల్లా శనీశ్వర మంత్రాన్ని మేషరాశి వారు ఎంతగా పట్టించుకుంటే శని అనుగ్రహం వల్ల వచ్చేటువంటి ప్రమాదం తగ్గిపోతుంది. మాస శివరాత్రి రోజు మహన్యాస రుద్రాభిషేకం గావించి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క మానసిక ఆందోళన తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది. అక్టోబర్ వరకు చేతిలో డబ్బులు ఉంటాయి, కానీ ఖర్చు వెంటనే ఎదురుగా నిలబడుతుంది. కుడి చేతిలో తీసుకున్నటువంటి ధనం ఎడం చేతిలోకి, ఎడం చేతిలోంచి తీసుకున్న ధనం కుడి చేతిలోకి మారడమే తప్ప నిలకడగా అక్టోబర్ వరకు మేషరాశి వారికి ధనం నిలబడదు. ఏ సమస్యలో ఉన్నా సరే చికాకు చికాకుగా అనేటువంటిది లభించి ఏదో మొత్తం మీద చేసేయాలి అనేటువంటి ఒక ఐడియాలజీకి వచ్చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మేషరాశి వారు శని ప్రభావం నుంచి బయటపడాలి అంటే ఈశ్వరారాధన, శనీశ్వర ఆరాధన అత్యంత ప్రామాణికం. వ్యాపారాల్లో కూడా పెట్టుబడి పెడదాం అనుకుంటారు, భయం వేసి పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం ఉంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం మేషరాశి అనుకున్న వారు సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. ఆ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారానికి తగ్గు వాతావరణం సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవారు కానీ మగవారు కానీ బుద్ధి మందగిస్తుంది. దీనివల్ల మీరు ఏదన్నా ఒక విషయాన్ని చెప్పిన తర్వాత దాన్ని మర్చిపోవడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఈ విధంగా శని ఆరాధన అనేటువంటిది ఖచ్చితంగా మేషరాశి వారు పాటించుకోవడం వల్ల అక్టోబర్ వరకు కూడా మంచి ఫలితాలు మీకు లభించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ శని ప్రభావానికి ఈశ్వర దేవాలయంలో పదకొండు ప్రదక్షిణలు ప్రతి సాయం సంధ్య వేళ, ప్రతిరోజు సాయం సంధ్య వేళ పదకొండు ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. అయితే మేషరాశి వారు అక్టోబర్ వరకు కూడా ఏదన్నా నిర్ణయాలు కానీ లేకపోతే ఒక సమస్యకి పరిష్కారంలో మీరు వెళ్ళడం కానీ చేయకండి. మీ నిర్ణయాలు తప్పు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. శని వక్రీభవనంలో చూస్తూ ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ముఖంలో కళ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈశ్వరారాధన ఒకటి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది.